జనాభా నియంత్రణకు ప్రజలు సహకరించాలని డిఆర్ఓ పుల్లయ్య డీఎం హెచ్ఓ ప్రభావతి దేవి కోరారు చిత్తూరు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రపంచ జనాభా దినోత్సవ అవగాహన ర్యాలీ చేపట్టారు ఈ సందర్భంగా ర్యాలీ నిర్వహిస్తూ ప్రజలకు అవగాహన కల్పించారు ఈ సందర్భంగా వారు మీడియాతో ప్రపంచ జనాభా జనాభా నూట నలభై నాలుగు కోట్లను అధిగమించిందని అన్నారు కుటుంబ నియంత్రణ పద్ధతులను పాటించడం ద్వారా జనాభా నియంత్రణ చేయవచ్చనన్నారు జనాభా పెరుగుదల వలన అన్ని రకాలైన సమస్యలు ఏర్పడతాయని ప్రజలు జనాభా నియంత్రణపై దృష్టి సారించాలని కోరారు ఈ కార్యక్రమంలో అడిషనల్ డిఎం అండ్ హెచ్ఓ వెంకటప్రసాద్ ప్రసాద్ ఏపీడీ మాలాజిస్ట్ శ్రీవాణి హెల్త్ ఎడ్యుకేటర్ రాజేంద్ర ప్రసాద్ పలువురు వైద్యాధికారులు నర్సింగ్ కాలేజీ విద్యార్థినీలు పాల్గొన్నారు ఈ రోజు మనము ప్రపంచ జనాభా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము ప్రతి సంవత్సరము ఈ ప్రపంచ జనాభా దినోత్సవాన్ని మనము అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసము అంటే జనాభా పెరుగుదల వల్ల వచ్చే నష్టాలు ఎలా ఉంటాయి వాటిని అరికట్టాలి మనము ఆర్థికంగా సామాజికంగా విద్యాపరంగా ఎదగాలి అంటే జనాభా నియంత్రణ అనేది చాలా అవసరం అనే విధంగా కుటుంబ నియంత్రణ పద్ధతులను పాటించాలని అవేర్నెస్ అనేది క్రియేట్ చేయడం కోసం ప్రతి సంవత్సరం మనము జూలై పదకొండవ తారీఖున జనా ప్రపంచ జనాభా దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాము ఇప్పుడు మీ అందరికీ తెలుసు ఇండియా అనేది మనము ఫస్ట్ లాస్ట్ ఇయర్ వరకు చైనా ప్రపంచంలో అధిక జనాభా కలిగిన దేశంగా ఉండినది ఇప్పుడు మన ఇండియానే ఫస్ట్ లోకి వచ్చేసింది నూట నలభై నాలుగు కోట్ల జనాభాతో మన ఇండియా మొదటి స్థానంలో ఉంది ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశంగా మన ఇండియా ఉంది కాబట్టి మనది ఇంకా డెవలపింగ్ కంట్రీ చైనా అనేది డెవలప్డ్ కంట్రీ సో వాళ్ళు అత్యధిక జనాభా ఉన్నా కూడా వాళ్ళు ఆర్థికంగా టెక్నికల్గా అంతా కూడా వాళ్ళు ముందంజలో ఉన్నారు కాబట్టి ఆ దేశము మంచిగా ఉండగలుగుతున్నారు కానీ మనము డెవలపింగ్ కంట్రీ అన్ని విధాలుగా కూడా మనం వెనుకబడి ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మనము కుటుంబ నియంత్రణ అనేది పాటించాలి జనాభా పెరుగుదలని మనం అరికట్టాలి సో ఎక్కువ జనాభా వలన మనకి ఏం జరుగుతుందంటే మనకి విద్యా విద్యా అవకాశాలు తక్కువ ఉంటాయి మనకి పావర్టీ అనేది ఎక్కువ వస్తుంది తర్వాత ఉద్యోగ అవకాశాలు తక్కువ ఉంటాయి పేదరికం అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా ప్రజాప్రతినిధులు ప్రతి డిపార్ట్మెంట్ గవర్నమెంట్ వాళ్ళు మా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కలిసి తప్పకుండా మనము ఈ కుటుంబ నియంత్రణ తాత్కాలిక పద్ధతులు అనేది మనము పాటించడానికి అందరికీ అవేర్నెస్ అనేది క్రియేట్ చేయాలి మెయిన్గా ఇద్దరు పిల్లలకే ఆపరేషన్ చేసుకునేటట్టు అందరం కూడా చెప్పాలి ఇద్దరు పిల్లలకే కాకుండా ఒక బిడ్డ పుట్టిన తర్వాత స్పేసింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ బిడ్డకి బిడ్డకి మధ్య ఖచ్చితంగా మూడు సంవత్సరాల ఎడమనేది ఉండాలి దీనికి గాను మేము మా గవర్నమెంట్ పరంగా ఐయుసిడి అనేది వేస్తున్నాము తర్వాత అంతరా ఇంజెక్షన్స్ అనేవి ఉన్నాయి తర్వాత కుటుంబ నియంత్రణ పద్ధతులు ఉన్నాయి పర్మనెంట్ మెథడ్స్ కూడా కాబట్టి తప్పకుండా అందరూ కూడా ఇవన్నీ మోటివేట్ చేయడం వల్ల బిడ్డకి బిడ్డకి ఎడమనేది ఉండడం వల్ల తల్లి బిడ్డ ఆరోగ్యం అనేది మంచిగా ఉంటారు తల్లుల మరణాలు కానీ చిన్న పిల్లల మరణాలు కానీ సంభవించకుండా ఉంటాయి కాబట్టి అందరూ కలిసి ఏగా అందరూ కలిసి యునైటీతో ఈ ప్రపంచ జనాభా అరికట్టడానికి జూలై పదకొండవ తారీఖున ప్రపంచ జనాభా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం ప్రతి సంవత్సరం మనము ఈ విధంగా ప్రపంచ ప్రపంచ జనాభా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం మరి ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా మరి అందరూ గమనించాల్సినటువంటి ఒక ముఖ్య విషయం మరి మన భారతదేశ జనాభా దాదాపు నూట నలభై నాలుగు కోట్లకు పైబడి ఇప్పటికే ఉంది మరి ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశంగా మన దేశము మరి ప్రథమ స్థానంలో ఉంది మరి జనాభా పెరుగుదలను అరికట్టకపోతే మరి తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది వస్తుంది కనుక అందరూ కూడా ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా మనం జనాభాను అరికట్టడం కోసం మరి ఆ కుటుంబ నియంత్రణ పద్ధతులు పాటించడము మరి ఒకరు లేదా ఇద్దరికి ప్రతి ఒక్కరు కూడా ఆపరేషన్ చేయించుకొని మరి మన జనాభాను అరికట్టడానికి అందరూ కూడా కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను మరి జనాభా పెరుగుదల వలన వనరులు తగ్గిపోతాయి మరి దేశం పేదరికంగా మారేటువంటి అవకాశం ఉంది మరి మన దేశము ఇప్పటికే మనది అభివృద్ధి చెందినటువంటి దేశం మన దేశంలో మరి వనరులకు కొరత లేదు అయినప్పటికీ కూడా జనాభా పెరుగుదల వలన మరి ఆ వనరులు తక్కువైపోతున్నాయి పేదరికం ఎక్కువైపోతుంది మన దేశంలో కనుక జనాభాను అరికట్టవలసినటువంటి బాధ్యత అందరిపైన ఉంది కనుక సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్రాముఖ్యతను గుర్తించి ప్రతి ఒక్కరు కూడా జనాభా పెరుగుదలను అరికట్టడానికి కృషి చేయాలని అదేవిధంగా కుటుంబ నియంత్రణ పద్ధతుల ద్వారా మరి ఆ బిడ్డకు బిడ్డకు ఎడమ దూరం ఉండే విధంగా పాటిస్తూ ఇలాంటి పద్ధతులన్నీ పాటిస్తూ మరి జనాభాను అరికట్టడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా దాటిన సందర్భంగా మనము ప్రతి సంవత్సరము జూలై పదకొండవ తేదీన ప్రపంచ జనాభా దినోత్సవం జరుపుకుంటున్నాము కాబట్టి ప్రతి ఒక్కరు చిన్న కుటుంబం చింత లేని కుటుంబం నానుడిగా మీరు ప్రతి ఒక్కరూ కాంట్రాసెప్టివ్ కాండం అనే పద్ధతులను వాడించాలి మొదటి బిడ్డ ఎవరైతే తాత్కాలిక పద్ధతి మహిళలకు అములుస్తారు కాబట్టి తాత్కాలిక పద్ధతిలో కుటుంబ నియంత్రణ కుటుంబ నియంత్రణ పాటించేదాడు చేయాల్సిందిగా అందరూ చేతులు ముందుకు పంపండి భారతదేశ పౌరుడైన పౌరుడైన నేను నేను వికసిత్ భారత్ వికసిత్ భారత్ మహోత్సవాన్ని మహోత్సవాన్ని పురస్కరించుకొని పురస్కరించుకుని కుటుంబ సంతోషం కుటుంబ సంతోషం మరియు మరియు సమాజ శ్రేయస్సు కోసం సమాజ శ్రేయస్సు కోసం కుటుంబ నియంత్రణ పద్ధతులను కుటుంబ నియంత్రణ పద్ధతులను పాటిస్తానని పాటిస్తానని ఈ విషయాల మెరుగు పొరుగు వారికి అవగాహన కల్పిస్తానని అవగాహన కల్పిస్తానని తద్వారా కుటుంబ నియంత్రణ పద్ధతులను కుటుంబ నియంత్రణ పద్ధతులను పాటించేలా పాటించేలా ప్రయత్నిస్తానని ప్రయత్నిస్తానని పదకొండు ఏడు ఇరవై నాలుగో తేదీన జనాభా దినోత్సవం సందర్భంగా జనాభా సందర్భంగా మీ అందరి సమక్షంలో మీ ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను ఇంద్రధనుసులోని రంగులు పట్టులోని స్వచ్ఛత స్వచ్ఛమైన జరితో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం వేల రకాల పట్టు చీరలతో కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంత వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు కాంజీవరం పట్టు సారీస్ ధర్మవరం టిష్యూ సారీస్ పెన్ కలంకారి డిజిటల్ పట్టు సారీస్ ప్యూర్ జార్జెడ్ పట్టు సారీస్ వైవికా పట్టు కామాఖ్య పట్టు రాజవంశ పట్టు పట్టు వైదికా పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి గాగ్రాస్ గాహెంగా వెస్టర్న్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి కంచి కామాక్షి మాగుంట లేఅవుట్ మినీ బైపాస్ నెల్లూర్